హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. రాగిపిండితో ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కాస్త స్పెషల్గా రాగి పాయసాన్ని ట్రై చేయండి. ఇలా చేసిచ్చారంటే హెల్తీగా ఉండడంతో పాటు చక్కగా టేస్టీగా చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు మనము ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ పాయసం చేయడానికి ఎక్కువగా టైం తీసుకోదు. ఒక పది నుంచి ఇరవై నిమిషాలు మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ రుచికరమైన రాగి పాయసాన్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లో ఒక రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని దీంట్లో ముందుగా కాజు, తర్వాత నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా వేయించి తీసేసుకుందాము. ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ వేయించేసి ఇవి కాస్త వేగాక ఇవి తీసేసుకున్నాక ఇప్పుడు మనము దీంట్లోనే మరొక టీ స్పూన్ వరకు మరొక రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసేసుకుని అరకప్పు వరకు రాగి పిండిని వేసేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ రాగి పిండిని నేతిలో చక్కగా ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మధ్యలో ఆపకుండా బాగా వేయించుకోవాలి. ఇది ముందుగా నెయ్యిని అబ్జర్వ్ చేసుకుని తర్వాత మళ్ళీ నెయ్యిని రిలీజ్ చేస్తుంది. ఇలా బాగా కలుపుతూ ఇక్కడ కనీసం పచ్చిగా లేకుండా చక్కగా దీన్ని మనం కలుపుతూ దీన్ని మనం వేయించుకోవాలి. ఈ రాగిపిండి అనేది వేగిన తర్వాత మనకి చక్కగా స్మెల్ అనేది వస్తుంది. వేగిన ఇప్పుడు రాగిపిండి వేగింది కదా, ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు పచ్చిపాలను ముందుగా వేసేసుకుందాము. ఇలా ముందుగా ఒక కప్పు వరకు పచ్చిపాలను వేసి దీంట్లో బాగా రాగిపిండిని కలిపేసుకోవాలి, ముద్దలు లేకుండా. ఒకేసారి పాలన్నీ పోస్తే మనకి పిండి కలపడానికి కాస్త వీలుగా ఉండదు కాబట్టి ముందుగా ఒక కప్పు వరకు పాలు వేసి తర్వాత మరొక కప్పు నీళ్ళను పోసేసుకుని మళ్ళీ ఒకసారి దీన్ని చక్కగా కలిపేసుకోవాలి. ఇలా ఒక కప్పు పాలు ఒక కప్పు నీళ్ళు వేసి ఇలా మొత్తం కలిపేసుకున్నాక తర్వాత మరొక కప్పు వరకు పాలను వేసుకుని కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా పాలు అదేవిధంగా మనం నీళ్ళు కూడా యాడ్ చేసాం కదా, ఇవన్నీ కాస్త మరిగి ఈ పిండి అనేది చక్కగా కుక్ అయ్యేంత వరకు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇప్పుడు దీంట్లో అరగంట ముందుగానే రెండు టీ స్పూన్ల వరకు సాబుదానాను నానబెట్టేసి ఆ వాటర్ అంతా స్క్వీజ్ చేసేసి ఇందులో వేసేసుకో వేసేసుకోవాలి. ఇలా చక్కగా సాబుదానాను ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకో. ఇప్పుడు పాయసంలోకి స్వీట్ కోసం ఒక బౌల్లో ఒక కప్పు వరకు బెల్లంని వేసేసుకొని ఒక కప్పు బెల్లానికి అరకప్పు నీళ్లు పోసేసుకొని ఈ బెల్లం అంతా కరిగేంత వరకు మొత్తం మనము మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లాన్ని కరిగించేసుకోవాలి. ఇలా బెల్లం పాకం మొత్తం రెడీ అయిపోయే వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం రాగి పాయసంలోకి దీన్ని ఫిల్టర్ అవుట్ చేసేసుకోవాలి. ఇలా ఫిల్టర్ అవుట్ చేసేసి చక్కగా వేసిన వెంబటే కలిపేసుకోవాలి. ఇలా ఈ రాగి పాయసంలో ఈ బెల్లం పానకం మొత్తం కలిపేసుకుని చక్కగా ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు బాగా కుక్ చేసుకోవాలి. అలా అయితే మనకి ఈ పాయసం అనేది కాస్త చిక్కబడి ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. అలాగే మనకి సాబుదానా కూడా చక్కగా కుక్ అయిపోతుంది. ఇలా ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకుని తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసేసి కలిపేసుకోవాలి.
ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మనకు కావలసిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుతూ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి డ్రై ఫ్రూట్స్ వేయడానికి కన్సిస్టెన్సీ వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే నెయ్యిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసి తర్వాత ఒక నిమిషం పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా రాగి పాయసం అంతా కుక్ అయిపోయిన తర్వాత మనకి ఆ నెయ్యి అనేది చక్కగా ఇలా పైకి తేరుతుంది. సో చూసారు కదా, పైన నెయ్యి అనేది తేరింది కదా. ఇప్పుడు దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుందాము. ఇలా డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుని కలిపేసుకుని ఒక నిమిషం పాటు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని తర్వాత వేడివేడిగా పాయసాన్ని సర్వ్ చేసేసుకోవడమే. సో చూసారు కదా, స్టెప్ బై స్టెప్ ఈ రాగి పాయసాన్ని హెల్తీగా ఎలా చేసేసుకోవచ్చో. ఇక్కడ మనము ఒక కప్పు బెల్లం వేసాం కదా, బెల్లం కాకుండా పంచదారతో అయినా చేసుకోవచ్చు అండి. బెల్లం ప్లేస్లో ఒక కప్పు వరకు పంచదార యాడ్ చేసుకొని ఈ రాగి పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకాస్త హెల్తీగా చేసుకోవడానికి ఇక్కడ మనము రాగి పాయసంలో బెల్లాన్ని యూస్ చేసాం కదా. సో చూసారు కదా, రాగి పాయసం రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఆల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయండి. Please do subscribe and do support channel for more recipes and thanks for watching.